అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రజ్ఞాపూర్ బాయ్స్ హై స్కూల్ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి గజ్వెల్ ఏసీపీ నరసింహులు, ఇన్స్పెక్టర్ సైదా ముత్యంరాజు గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు. గజ్వెల్ ఏసీపీ నరసింహులు మాట్లాడుతూ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించి సైబర్ నేరాలు, గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. నేర రహిత సమాజం గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. డ్రగ్స్ రహిత సమాజం మన అందరి బాధ్యత, మాదక ద్రవ్యాల నిర్మూలన మనందరి బాధ్యత. డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం, డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దాం. మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాను వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. ఎవరైనా గంజాయి తీసుకున్నా లేక గంజాయి డ్రగ్స్ కలిగి ఉన్నటువంటి వెంటనే toll free number one nine zero eight కు కాల్ చేసి తెలపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Gajwel inspector Saida Muthyamraju, traffic C I Murali, excise ఎస్ఐలు Srinivasu, Saikrishna, Pragnapur boys high school principal Anuradha, girls high school principal Sharada, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్య నిర్మూలన. Say no to drugs. Say no to drugs. Say yes to life. Quit drugs. Quit drugs. మాదక ద్రవ్య నిర్మూలన మనందరి బాధ్యత. Say no to drugs. Say yes to life. మాదక ద్రవ్యాలకు బానిస కావద్దురా, మీ జీవితాలను నాశనం చేసుకోవద్దురా.
ఓ దయ్యం, ఓ దయ్యం ఎవడు?
మళ్ళీ ఎటు వస్తారేమోనా?
కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నోట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి పొరపాటున మీ డబ్బులు పోతే ఇమ్మీడియట్లీ కాల్ చే కాల్ చేయాల్సిన number one nine three zero nineteen thirty. ఏదైనా సైబర్ రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగినా మీ బ్యాంకుల నుంచి అకౌంట్ కొట్టేసిన, అకౌంట్ నుంచి అమౌంట్ కొట్టేసిన, అన్నోన్ లింకులు ప్రెస్ చేసినా, ఎలాంటి ఈ సైబర్ రిలేటెడ్ అఫెన్స్ జరిగినాకనే వెంటనే one nine three zero nineteen thirty call చేసినట్టయితే బ్యాంకులో నుంచి మీ పోయినటువంటి అమౌంట్ను హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ చేయాలా. అది డైల్ హండ్రెడ్ మరియు nineteen nought eight nineteen thirty ఈ మూడు నంబర్లు మీరంతా నోట్ చేసి పెట్టుకోండి. సైబర్ రిలేటెడ్ అయితే నైన్టీన్ జీరో నైన్ ఎయిట్ పెట్టాలా, nineteen thirty cyber related, police and fire అసిస్టెన్స్కి hundred. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇక్కడ కాల్ చేయండి. తర్వాత మీ డ్రగ్స్కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వాడుకున్నట్టయితే రకరకాల బిహేవియరల్ చేంజెస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బాడీలో ఆ చూడగానే చెప్పచ్చు అట్లాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి. హెవీ రియాక్షన్, మనిషి చిన్నదానికి కూడా మోర్ రియాక్షన్ వచ్చి.
అంటే ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మా ఏసీపీ సార్ గారికి, మరియు ఇక్కడికి వచ్చిన ఆ, స్కూల్ యజమాన్యం, అన్ని స్కూల్ సంబంధించిన వాళ్ళ ప్రిన్సిపల్ సార్కు, మరియు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, మేము చెప్పే విషయాల గురించి శ్రద్ధగా వినడానికి వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కు, ప్రతి ఒక్కరికి పోలీస్ వారి తరపున పేరు పేరు ధన్యవాదాలు. ఆ, ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే, మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఈ ఈ రోజు మనం అందరం జరుపుకుంటాము. అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉద్దేశించి మా ఏసీపీ సార్ రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను sir.
Good morning to all. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఓన్లీ ప్రోగ్రామ్ కాదు, ప్రతిరోజు ఈ డ్రగ్స్ను మన స్టేట్ నుంచి పారదోలడానికి, మన జిల్లా నుంచి పారదోలడానికి, డ్రగ్స్ ఫ్రీ స్టేట్ కావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలా. ఇక్కడ మీకు ఒకటి ఫోటో దిగి మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టయితే మీరు యాంటీ డ్రగ్ సోల్జర్గా రిజిస్టర్ అయిపోతుంది. తర్వాత మీ స్కూళ్ళల్లో అంతా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, పెయింటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఈమెయిల్లో అప్లోడ్ చేసినట్టయితే మీకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్తో పాటు బెస్ట్ టాప్ త్రీ పర్సన్స్ కూడా మీరు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది స్టేట్ లెవెల్లో. కాబట్టి మీరే కాదు, మీ తల్లిదండ్రులకు, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మన స్టేట్ నుంచి డ్రగ్ను పారదోలే పారదోలే వరకు అందరు కృషి చేయాలి. డ్రగ్ అంటే బయట నుంచి వచ్చిన డ్రగ్స్ కాకుండా local consumption, local manufacturing, local cultivation చేసేటటువంటి గాంజా లాంటివి, ఈ డైజో.
Good afternoon all of you. ఈరోజు మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం నడుస్తుంది కాబట్టి అందరం కూడా ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ, గజ్వేల్ town S H O Saida sir, additional inspector Mutyam Raju గారు మరియు ఇంకా కళాశాల ప్రిన్సిపల్, పిల్లలందరితో కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మేము ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, ఈ డ్రగ్కు బానిస ఎవరు కావద్దు. ముఖ్యంగా పిల్లల పట్ల మనము జాగ్రత్తగా ఉండి ఆ వాళ్ళ రోజువారీ యాక్టివిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తూ, ఏదైనా పొరపాటున మాదక ద్రవ్యాలు కానీ వాళ్ళు యూజ్ చేస్తున్నట్టుగా చేస్తుంటే రిహాబిలిటేషన్ సెంటర్లో పోయి మనం వాళ్ళని చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించి మన డ్రగ్ని మనము కంట్రోల్ చేయాలని నేను తెలియజేస్తున్నాను.
నిర్మూలన వ్యతిరేక దినోత్సవం నిర్మూలన దినోత్సవం సందర్భంగా గవర్న ప్రభుత్వం వివిధ శాఖల కోఆర్డినేషన్ తోటి ఈ ఈ పిల్లలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే ఫస్ట్ చిన్నపిల్లలు వాళ్ళకు జనరల్ జనరల్గా ఏంటంటే వాళ్ళు తెలుసుకున్నటువంటి పరిస్థితిలో ఉండదు, అంటే అవగాహన ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే ఈ స్టేజ్ అంటే వాళ్ళు తెలుసుకున్నటువంటి దశ, ఈ స్టేజ్లోనే వాళ్ళకి అవగాహన కల్పించి మీ వాళ్ళ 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 ద్వారా వాళ్ళ చుట్టుపక్కల ఇళ్ళ ఇళ్ళలో కానీ, మిత్రుల్లో కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కానీ అవగాహన కల్పించి దీన్ని మానుకునే మానుకునే విధంగా వాళ్ళకి ఈ ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటి అనేది తెలియజేసి నిర్మూలించి నిర్మూలించి ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా మన డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా మార్చాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ దీనికి సంబంధించి ర్యాలీని కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇది నిర్మూలన వ్యతిరేక నిర్మూలించడానికి అందరం భాగస్వాములు కావాలని, ఇప్పటి ఇప్పటి రేపటి ఇవాళ పిల్లలే రేపటి భవిష్యత్తు కాబట్టి ముందుగా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మాదక ద్రవ్య నిర్మూలన రోజులో భాగంగానే ఈరోజు మా గజ్వేల్ టౌన్ అండ్ ప్రజ్ఞాపూర్ సంబంధించి అన్ని స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి అవగాహన సదస్సును ఏర్పరిచాము. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఒక ర్యాలీ కూడా కండక్ట్ చేశాము. ప్రజ్ఞాపూర్ చౌరస్తా దగ్గర నుంచి గవర్నమెంట్ హై స్కూల్ వరకు, మా జగదేవ్పూర్ చౌరస్తా వరకు ర్యాలీ కండక్ట్ చేశాము. ఇందులో మీ ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద పిల్లలకు అండ్ పెద్దవారికి అందరికీ పర్సనల్ తెలియజేస్తుంది ఏమనగా, దయచేసి మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండాలి. ఒక్కసారి ఒక వ్యక్తి ఎవరన్నా తెలిసి తెలియక ఏదన్నా కానీ మత్తు పదార్థాలకు బానిస అయినట్లయితే అతని జీవితం అతని చేతిరా నాశనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు
ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలకు, పది టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకు వాళ్ళ గురించి ఏం చేసేది కరెక్టా కాదా అని ఆలోచించే ఆలోచన ఉండదు. కాబట్టి వారి ఎడల వాళ్ళ పేరెంట్స్ ప్రత్యేక శ్రద్ధ కంపల్సరీ ఉండాలి. మా పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి పోతున్నారు, కాలేజీకి పోతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళపైన శ్రద్ధ వహించకపోతే వాళ్ళు చెడిదారిన వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మీ పిల్లల బాధ్యత తీసుకోవాల్సింది మీరే ఉండాలి, చూసుకోవాల్సింది అని చెప్పి తెలియపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరు ధన్యవాదాలు.